హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే యానివర్సరీ రోజు అండి. సో కొంచెం డే వ్లాగ్ తీద్దామని స్టార్ట్ చేశాను. పాప అయితే అక్కడ అన్నం తింటుంది సైకిల్ మీద కూర్చుని. కొత్తిమీర అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా ఇలా ఒలిచి పెట్టేసుకోవాలి. ఓకేనా? ఈవినింగ్ అయితే మా చెల్లి వాళ్ళు వస్తారనమాట. ఇంకా కేక్ కటింగ్స్ అలాగే ఎవరెవరు వస్తున్నారు అని చెప్పేసి చెప్తాను. ఓకేనా? Bye guys. మా నాన్న వచ్చాడు ఊరు నుంచి మా యానివర్సరీ సందర్భంగా. ఓకేనా? ఇంకా కొన్ని పనులు అయితే ఉన్నాయండి. లైవ్ చేశాను ఇప్పుడే. ఇంకా లైవ్ చేసి కొన్ని పనులు గిన్నెలు ఉంటే కడిగేశాను. నాన్న ఎలా ఉన్నావు? బాగున్నావా? నైనికి ఏమి ఇప్పించావు? మా నాన్న అయితే ఇక్కడ అన్నం కూడా తినేస్తున్నాడండి. పాప లాలీపాపలు తింటా ఉంది. మార్నింగే ఇల్లంట వచ్చినాయండి. అల్లం వెల్లిగడ్డ నూట అరవై అంట. ఇవి తీసుకుని పేస్ట్ పట్టేసుకోవాలి క్లీన్ చేసుకుని. ఇంక ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకుంటే ఇంక ఈలోగా ఫోర్ థర్టీకి అయితే మా చెల్లి వచ్చేసిద్దండి. అంతే. ఇంకా మా చెల్లి వచ్చేసిందండి. వంటల్లోకి అయితే దిగేసాం.
కానీ ఇక్కడ చూసుకో.
ఇక్కడ చూడండి పని చేస్తూ ఉన్నాం అనమాట. ఏ టైం అయిద్దో ఏంటో చూడాలి. ఇంకా అక్కడ సోఫాని తీసేసి పక్కకు పెట్టామండి. వంటలు అయితే అవుతున్నాయి, చూస్తున్నారు కదా గాయ్స్. ఇంకా కుకింగ్ అవుతుంది. ఇంకా ఇప్పుడే గిన్నెలతోని నా డిన్నర్ అయితే ఫినిష్ చేసేసానండి. చూడండి ఎంత మెస్సీ మెస్సీగా ఉందో గాయ్స్. ఇవన్నీ సర్దాలి. బగారా బగారా రైస్ ఇదంతా కూడా క్లీన్ చేసే వరకు ఏ టైం అయిద్దో. మా తమ్ముడు అనమాట, వాడు రానంటే రానన్నాడు. ఏం ఎడిటింగ్ చేయను చూడండి. సింపుల్గా అయితే ఇలా పెట్టేసేసాము. ఇల్లంతా ఊడ్చేసేసినాం. ఇప్పుడే వస్తున్నారు ఒక్కొక్కళ్ళు. బగారా రైస్ అది నా ఛానల్ గురించి ఏం చెప్తావా?
తర్వాత పెడితే.
ఓకేనా? ఇదే నా ప్రపంచం అండి. Hi friends. ఇంకా కేక్ కటింగ్ అయితే అంతా కూడా అయిపోయింది. జరుగు నైట్ పదకొండు అయిందండి. ఇంకా సాటర్డే కదా, మా అమ్మమ్మ అయితే ఇంకా భోజనం చేయదనమాట. తన కోసం అయితే దోశలు వేశానండి. ఇంకా బర్త్డే వ్లాగ్ అయితే నెక్స్ట్ డే వస్తుందండి. ఎలా ప్రిపేర్ చేసాము ఏంటి అనేది ఈ వ్లాగ్ అనమాట. ఎలా అనిపించింది చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. శారీస్ మీద కొన్ని రీల్స్ కూడా చేసామండి. మా చెల్లి ఫస్ట్ టైం చేసింది, కొంచెం ఎంకరేజ్ చేయండి, డిస్కరేజ్ చేయకండి. ఓకేనా? తనకి రాదు, ట్రై చేసింది. అలాగే గిన్నెలు తోమేసాము.
గోరింటాకు మా నాన్న ఊరు నుంచి తెచ్చాడండి. మిక్సీకి పట్టుకుందామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చాము. ఇంకా అందరూ పడుకున్నారనమాట. మిక్సీకి కూడా వేసేసుకుని, ఆషాఢం కదండి, గోరింటాకు పెట్టుకోవాలి ఆడపిల్ల అని చెప్పేసి మా అక్క ఊరు నుంచి మాకు తెలియకుండా పంపించిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have a nice day. Bye bye. Next అయితే యానివర్సరీ వ్లాగ్ వస్తుంది, తప్పకుండా చూడండి. బాయ్.